Super star Rajinikanth acting స్టైల్కి ఓ ఐకాన్. సుదీర్ఘ సినీ కెరీర్లో ఎన్నెన్నో అవార్డులు, రివార్డులు, రికార్డులు సొంతం చేసుకున్నారు. తమిళనాట యూత్ స్టార్లకి మించిన క్రేజ్తో ఇప్పటికీ రజనీకాంత్ దూసుకుపోతున్నారు. ఆయన కెరీర్లోనే కాదు, కోలీవుడ్ చరిత్రలోనూ అరుదైన రికార్డుని క్రియేట్ చేసిన చిత్రం భాష. తమిళనాట అత్యధిక వసూళ్లతో సరికొత్త బెంచ్ మార్క్ని సెట్ చేసిన మూవీ భాష. తెలుగులోనూ అదే టైటిల్తో అనువాదమై రికార్డు కలెక్షన్స్ని నమోదు చేసింది. నేటి జనరేషన్ ప్రేక్షకులు అలనాటి బ్లాక్ బస్టర్ల రీమేక్లని బాగా ఆదరిస్తున్నారు. ఈ కొత్త ట్రెండ్ని ఫాలో అవుతూ అనేక చిత్రాలు రీమేక్గా వచ్చి బ్లాక్ బస్టర్ హిట్ని అందుకున్నాయి. ఇప్పుడు భాష వంతొచ్చింది. రజనీకాంత్, నగ్మా జంటగా తెరకెక్కిన అలనాటి కోలీవుడ్ ఇండస్ట్రీ హిట్ భాష. ఈ చిత్రాన్ని ఇప్పుడు రీమేక్ చేయటానికి సన్నాహాలు జరుగుతున్నాయి. ఈ చిత్రానికి కొన్ని మార్పులు చేసి డైరెక్టర్ విష్ణువర్ధన్ తెరకెక్కించబోతున్నాడు. అయితే హీరోగా రజనీకాంత్ని తీసుకోవటం లేదని సమాచారం. హీరో అజిత్ని కథానాయకునిగా కన్ఫర్మ్ చేశారని టాక్. ఈ విషయం తెలిసే షాక్ అవుతున్నారు రజనీకాంత్ ఫ్యాన్స్. గతంలో రజనీకాంత్ నటించిన హిట్ మూవీ బిల్లాని అదే టైటిల్తో అజిత్ హీరోగా రీమేక్ చేశారు. ఈ చిత్రం హిట్ కావడంతో ఆ సెంటిమెంట్తో భాష రీమేక్లోనూ అజిత్నే కన్ఫర్మ్ చేశారు నిర్మాతలు.